మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకమును ఆయన దూతలకు లోపరచలేదు.
ఆయన దూతలకు
మనము మాట్లాడుచున్న ఆ రాబోవు లోకము అని అపోస్తుడైనటువంటి పౌలు గారు ఒక లోకాన్ని గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఏది ఆ లోకం అంటే అదే పరలోకం లేదా దేవుని రాజ్యము, పరలోక రాజ్యము అని పిలువబడతా ఉంది. ప్రియులారా, ప్రకటన గ్రంథంలో నూతన యెరూషలేము అని చెప్పబడతా ఉంది. కనుక ఆ రాబోతున్నటువంటి ఆ లోకము, మనమందరము వెళ్ళాలని ఆశిస్తున్నటువంటి ఆ లోకాన్ని దేవుడు దేవదూతలకు లోపరచలేదు అంటున్నాడు ఇక్కడ పౌలు గారు. మరి ఎవరికి దాన్ని లోపరిచాడు అంటే ఆ క్రింద మనం చదువుకుంటూ వస్తే నరపుత్రునికి, మానవునికి దేవుడు ఆ లోకాన్ని ఆయన లోపరిచాడు ఆయన చెప్తా ఉన్నాడు. ఇంతకీ ఏ నరపుత్రుడు అయినా మనమా, మనందరికా అని అంటే కాదు. ప్రియులారా, ఈ వాక్యాన్ని చదువుకున్న తర్వాత మనలో చాలామంది అనుకుంటారు, ఆ రాబోయే లోకాన్ని దేవుడు నాకే ఇచ్చాడు, ఆ రాబోయే లోకాన్ని దేవుడు నాకే స్వాధీనపరుస్తున్నాడు అని అనుకోవచ్చు. ప్రియులారా, ఆ రాబోవు లోకాన్ని దేవుడు తన కుమారుడైనటువంటి మానవుడిగా, నరుడుగా, శరీరధారిగా పుట్టి సిలువ వేయబడి మన కొరకు చనిపోయి తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి ఆ లోకాన్ని అప్పగించాడని చెప్తుంది వాక్యము. దేవునికి స్తోత్రం. ఆ క్రింద మీరు అదే ఆ మాటలే మీరు చదువుకుంటారు. యేసయ్యను గురించి ఈ మాటలు చెప్తా ఉన్నాడు. ఆ లోకాన్ని దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారికి అప్పగించాడు లేదా లోపరిచాడు, దేవదూతలకు లోపరచలేదు అని రాయబడింది. ప్రస్తుతం మనం ఉన్నటువంటి ఈ లోకాన్ని దేవుడు ఎవరికి లోపరిచాడో తెలుసా మీకు? ఈ లోకాన్ని ఎవరికి ఇచ్చాడో తెలుసా? ఈ లోకాన్ని దేవుడు అవ్వ ఆదాములకి ఇచ్చాడు. ఆదాముకి ఇచ్చాడు దేవుడు ఈ లోకాన్ని. కానీ ఆదాము గారు ఏం చేశాడంటే పాపము చేసి పాపముకి అమ్ముడైపోయి ఈ లోకాన్ని, ఈ లోకాధికారాన్ని, ఈ లోక మహిమను సాతానికి తాకట్టు పెట్టాడు, సాతానికి అప్పగించేశాడు. ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 14వ వచనంలో మనం చదివితే, ధర్మశాస్త్రము ఆత్మ సంబంధమైనదని ఎరుగుదుము, అయితే నేను పాపమునకు అమ్మబడి శరీర సంబంధినై ఉన్నాను అని లేఖనం చెప్తా ఉంది.
అయితే శరీర సంబంధి.
ఈ యొక్క ఆదాము గారు పాపము చేయటం ద్వారా పాపానికి అమ్ముడైపోయాడు అని లేఖనము తెలియచేస్తుంది.